వారిని మేము ఎంతగానో మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాము. దేవుడు ఇంత మారుమూల ప్రాంతంలో మీరు నివాసం చేస్తున్నప్పటికి కూడా దేవుని యొక్క కృప మీ పైన ఉండబట్టి మీరెంతగానో ఈ మారుమూల ప్రాంతంలో క్షేమముగా బ్రతుకుచూ ఉన్నారు. అందుని బట్టి దేవుని ఎంతగానో మహింపరుస్తున్నాం, స్తుతిస్తూ ఉన్నాము. మరి మీరు ఇక్కడ మరి ఇంత మారుమూల ప్రాంతంలో మరి మీరు ఉన్నారు. ఈ మారుమూల ప్రాంతానికి ఇంత ఘాట్ రోడ్లు, భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన రోడ్లు మేము ప్రయాణం చేసి రావడానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి దానికి కారణం ప్రభుని యేసు క్రీస్తు వారు. ఎవరమ్మా? ప్రభుని యేసు క్రీస్తు వారు. ఎందుకని అని ఆలోచన చేసుకుంటే ప్రభుని యేసు క్రీస్తు వారు మనందరి కూడా ప్రేమించున్న దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నన్ను ప్రేమించిన దేవుడు. ఆ ప్రేమను మాకు రుచి చూపించాడు. ఆ ప్రేమను మాకు దేవుడు వ్యక్తపరిచాడు. ఆ ప్రేమను దేవుడు మాకు ఇచ్చారండి. ఆ ప్రేమను బట్టి ఇంత మారుమూల ప్రాంతాన్ని మీ దగ్గరికి ఈ రోజు వచ్చి ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఎవరండి యేసుక్రీస్తు వారు అని ఆలోచన చేసుకుంటే దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, యేసు ప్రభువు అందరికీ దేవుడు అంటండి. ఎవరికండి? అందరికీ దేవుడు. డబ్బులున్నవాడికి దేవుడే, డబ్బు లేనివాడికి దేవుడే, సిటీలో బ్రతుకుచున్న వాడికి దేవుడే. ఇలాంటి మారుమూల ప్రాంతంలో మనందరికి కూడా ఒకే ఒక్క దేవుడు ఉన్నారు, ఆయనే ప్రభుని యేసు క్రీస్తు వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అందరికీ దేవుడు అండి. మనందరికి కూడా దేవుడు ఎవరంటే ప్రభుని యేసు క్రీస్తు వారు. అందుకే ఆయన ఏం చేశాడో తెలుసండి, మనందరినీ కూడా పరలోక రాజ్యం చేర్చడం కొరకు మనందరం కూడా పాపులమై ఉండగానే మన కొరకు ఈ లోకానికి వచ్చి మరణించి రక్తాన్ని కార్చారంట. హల్లెలూయా. ఈ లోకంలో మనం మరణిస్తాం. ఇప్పటికే అనేక మంది ప్రభునందు మరణించిన వారు మన గ్రామాల్లో ఉండొచ్చు, మన బంధువులు ఉండొచ్చు. వారు ఎక్కడికి వెళ్ళిపోయారండి మనకి తెలుసండి? తెలీదు. మరి మరణించిన తర్వాత జీవితం అయిపోయిందా? తెలీదు. కానీ దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, మరణించిన తర్వాత అది పట్టణంలో మరణించిన, లేదంటే మారుమూల ప్రాంతంలో మరణించిన, ఎక్కడ మరణించినా మరణించిన తర్వాత మన జీవితం ఇక్కడితో అయిపోలేదు, కానీ మరొక లోకం ఉంది, అదే నిత్య రాజ్యము. హల్లెలూయా. ఏ రాజ్యం అండి? నిత్య రాజ్యము, పరలోకము. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నమ్ముకోవడం ద్వారా మనం ఎక్కడికి చేరతామంటే నిత్య రాజ్యానికి చేరతాము. అందుకే ఆదాము చేసిన పాపాన్ని యేసయ్య ఆయన రక్తము ద్వారా మనల్ని కడిగి వేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ప్రభుని యేసు క్రీస్తు వారిని ఎవరైతే అంగీకరిస్తారో, ప్రభుని యేసు క్రీస్తు వారిని ఎవరైతే నమ్ముకుంటారో, ప్రభుని యేసు క్రీస్తు వారిలో ఎవరైతే బాప్తిసం పొందుతారో ఏం జరుగుతుందంటే, జన్మలో నుంచి ఆదాములో నుంచి వచ్చిన మన పాపములన్నీ కూడా కడిగి వేయబడి, ఆయన రక్తము ద్వారా కడిగి వేయబడి ఇప్పుడు మనం ఎలా మారతామంటే పరిశుద్ధులుగా మారతాము. హల్లెలూయా, హల్లెలూయా. తద్వారా ఈ మరణించిన తర్వాత మరొక రాజ్యం ఉంది, అది నరకము, పరలోక రాజ్యము. నరకంలో భయంకరమైన వేదన ఉంది, నరకంలో శోధన ఉంది, నరకంలో అగ్ని ఉంది. మన ఆత్మ నరకంలోకి వెళ్లకుండా, నరకంలో కాల్చివేయబడకుండా ప్రభుని యేసు క్రీస్తు వారు నరకాన్ని నుంచి తప్పించడానికి ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసు రక్తము ప్రతి మానవుణ్ణి, ప్రతి మనిషిని ఏం చేస్తుందంటే పరిశుద్ధినిగా మారుస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం అందుకే ప్రభుని యేసు క్రీస్తు వారు నమ్ముకోవాలండి. అసలు ప్రభుని యేసు క్రీస్తు వారు ఎందుకు నమ్ముకోవాలంటే, ఆయన రక్తము ద్వారా మనం కడగబడ్డం కొరకు, మన పరిశుద్ధులుగా మార్చబడ్డం కొరకు ప్రభుని యేసు క్రీస్తు వారిని నమ్ముకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. చివరి ఒక మాట చెప్తాను. యేసు ప్రభు ఏమని చెప్పారు తెలుసండి? నేనే మార్గమును, మీకు తెలిసి మాట మీరు చెప్పండి, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యానికి చేరలేరు. హల్లెలూయా. ఆ నిత్య రాజ్యమైనటువంటి పరలోక రాజ్యానికి చేరాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. ఆ ఒక్క మార్గం ఎవరంటే ప్రభుని యేసు క్రీస్తు వారు. హల్లెలూయా. ఆయన నిన్ను ప్రేమించున్న దేవుడు, నీ కొరకు వచ్చిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు సిలువేయబడిన దేవుడు, నీ కొరకు మరణించి మరలా తిరిగి లేచి పరలోక రాజ్యానికి చేర్చుకుని మరలా నిన్ను తీసుకువెళ్ళేటువంటి ఏకైక దేవుడు ప్రభుని యేసు క్రీస్తు వారు. హల్లెలూయా. ఈ రోజు మనం ఎందుకు వచ్చామంటే ఆయన వెళ్ళమన్నారు మీ దగ్గరికి. ఎవరు వెళ్ళమన్నారండి? ఎవరైనా? యేసయ్యా. చెప్పండి ఎవరు? గట్టిగా చెప్పాలి ఎవరండి? ఇంకా గట్టిగా చెప్పాలి ఎవరు? యేసయ్య వెళ్ళమన్నాడు మీ దగ్గరికి ఈ రోజు. అందుకే అంత దూరమైనా సరే మీ దగ్గరికి వచ్చాము. యేసయ్య అన్నాడు, ఇదిగో మీరు పేదలను కటాక్షించండి, మీరు ధన్యులు, ఇలా మారుమూల ప్రాంతాల్లో ఉన్న వారిని మీరు ఆదరించండి, వారికి సహాయం చేయండి అని యేసయ్య చెప్పాడు. కాబట్టి ఆయన మాట పట్టుకుని మీ ప్రాంతానికి వచ్చాము. నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను రక్షించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ కొరకే చిన్న ప్రార్థన చేస్తాము, కళ్ళు మూసుకోండి.